పది తంతుల సితారతో వాయించడం అంటే బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా పది తంతుల సితార ఉందా? సితార ఉంది, సితార ఉంది, కానీ పది తంతుల సితార ఉందా? ఇక్కడ దావీదు యొక్క ఉద్దేశం, దావీదు యొక్క జీవితం దేనితో ముడిపడి ఉంది? మీరు గమనించండి. మనం మనం ఎదుర్కొంటున్న పోరాటాల్లో జయాన్ని పొందుకోవాలి. మనం ఎదురవుతున్న నిరాశ నిస్పృహలో గొప్ప విజయాన్ని పొందుకోవాలి. దేవుని ప్రియా సోదరి సోదరుడా, దేవుడు మనల్ని అన్ని విషయాల్లో హెచ్చించాలి. మనకి యవన బలాన్ని, యవన శక్తిని అనుగ్రహించాలి. దేవుని ప్రియబిడ్డలారా, మన కుటుంబాలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలి. ఇట్టి స్థితి గలవారు ధన్యులుగా ధన్యులని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. ధన్యులుగా మనం ఉండాలంటే దావీదు చెప్పిన ఉద్దేశం, ఆధ్యాత్మికమైన సందేశం, పది తంతుల సితారతో ప్రతి యవ్వనస్తుడు, ప్రతి యవ్వనస్తురాలు ఈ ఉదయకాల సమయంలో దేవుని స్తుతించాలి. ప్రతి ఒక్కరు కూడా, యవ్వనస్తులే కాదు, ప్రతి ఒక్కరు కూడా.